Hello friends, welcome to Logical Mind Education. So మనం ఈ వీడియోలో 6వ తరగతి గణితం టెక్స్ట్ బుక్లో ఏదైతే ఫస్ట్ లెసన్ ఉందో, మనకు ఫస్ట్ లెసన్ వచ్చేసి ఏముంటుంది అంటే మనం సంఖ్యలను తెలుసుకుందాం. ఇదండి మనకు ఫస్ట్ లెసన్ వచ్చేసి. ఈ లెసన్లో ఉన్న డీటెయిల్స్ని గురించి ఏమేమి ఉన్నాయి, కంటెంట్ ఏమైతే ఉందో దాని గురించి వెరీ షార్ట్గా మీకు విత్ ఇన్ షార్ట్ టైంలో మీకు తెలియజేస్తానండి. సో మీరు ఇది చదివిన తర్వాత నెక్స్ట్ డైరెక్ట్గా మీరు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని చేస్తే సరిపోతుంది. ఆ విధంగా మీకు ఈ క్లాస్ అనేది ఉంటుందన్నమాట. సో ఏంటి అంటే ఇందులో కాన్సెప్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని గురించి డీటెయిల్గా చెప్తాను, మొత్తం కంప్లీట్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చేసిన తర్వాత దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, ఒకవేళ ఇంపార్టెంట్ కొంచెం టిపికల్గా ఉన్నాయి అంటేనేమో మీకు మెన్షన్ చేస్తాను, లేదు ఈజీగానే ఉన్నాయంటే మీరు అన్ని ఎక్సర్సైజెస్ ఏవైతే ఉంటాయో ఒకసారి ఓపెన్ చేసి చేసుకుంటే సరిపోతుందండి. సో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో telangana TET మరియు టీఆర్టీకి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మరియు అప్డేట్స్ కోసం, అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం మా ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను. నెక్స్ట్ మనకు 6వ తరగతి టెక్స్ట్ బుక్లో ఉన్న ఫస్ట్ లెసన్లో మనం సంఖ్యలను తెలుసుకుందాంలో మొట్టమొదటిగా మనకు ఇచ్చింది ఏంటి అంటే ఆరోహణ క్రమం గురించి పరిచయం చేయడం జరిగిందండి. ఆరోహణ క్రమం అంటే ఏమిటి? ఆరోహణ క్రమం అంటే ఏంటి అంటే మనకు చిన్న నుండి పెద్ద, చిన్న నుండి పెద్ద సంఖ్యకు మనం రాసినట్టయితే దాన్ని ఆరోహణ క్రమం అంటారు. దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా అవరోహణ క్రమం ఉంటుంది. అవరోహణ క్రమం అంటే ఏంటి? పెద్ద నుండి చిన్న. సో ఆరోహణ అంటే ఏంది, అవరోహణ అంటే ఏంది, దీనికి సంబంధించిన విరామ చిహ్నాలు, సారీ విరామ చిహ్నాలు కాదు, దీనికి సంబంధించిన సింబల్స్ని ఏ విధంగా వాడాలి. సో మనం ఆల్రెడీ థర్డ్ క్లాస్ ఏదైతే మ్యాథమెటిక్స్ టెక్స్ట్ బుక్ క్లాస్ చెప్పుకున్నామో దాంట్లో ఆల్రెడీ చెప్పుకున్నాము greater than and less than symbols గురించి. సో ఎక్కడైతే మనం గ్రేటర్ దాన్ అని రాస్తామో దీన్ని ఏమనాలి, గ్రేటర్ దాన్. దీనికి ఈ ఓపెన్ ఫేస్ ఎక్కడైతే ఉంటుందో అటువైపు ఉన్నది పెద్దదిగా ఉంటుంది, దీన్ని గ్రేటర్ దాన్ అని చదవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇలా రాసామనుకోండి దీనికి లెస్ దాన్ అని పలుకుతాం. సో సేమ్ ఇక్కడ కూడా ఈ ఓపెన్ ఫేస్కి ఎక్కడైతే నెంబర్ ఉంటుందో అక్కడ మనకు పెద్ద నెంబర్ ఉంటుంది. ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్టయితే 2 గ్రేటర్ దాన్ 1, 2 కంటే 1 పెద్దది. లేదు దీన్ని రివర్స్గా మనం రాసుకున్నట్టయితే 1 లెస్ దాన్ 2. సో ఇలా కూడా రాసుకోవచ్చు. అయితే రెండింటి యొక్క మీనింగ్ సేమే ఉంటుంది, కాకపోతే మనం చెప్పే యొక్క పదజాలం ఏదైతే ఉంటుందో అది మాత్రమే చేంజ్ అవుతుంది. సో ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ మనకు అంచనా వేయడం అండి. మనకు ఆరోహణ క్రమం అంటే ఏంటి, అవరోహణ క్రమం అంటే ఏందో తెలుసుకున్నాం. దీన్ని మనకు జనరల్గా ఎక్కడ అంటే నెంబర్స్ని ఇచ్చి రాయకుండా మనకు భిన్నాలు ఇవ్వడం జరుగుతుంది. 1/2, 2/3, 4/6 ఇలాంటి భిన్నాలు ఇచ్చి ఆరోహణ క్రమంలో రాయండి, అవరోహణ క్రమంలో రాయండి అని చెప్పేసి అయితే అడిగే అవకాశం మనకు ప్రశ్నలు అడుగుతాడు. అలాంటి ప్రశ్నలు కూడా చాలా రకాల ఎగ్జామినేషన్లో ఇంతకుముందు అడిగాడు. అలాంటి ప్రశ్నలు ఇందులో కూడా అడిగే అవకాశం ఉంటుందండి. అయితే అలా రాసేటప్పుడు ఏ విధంగా చేద్దామనేది తర్వాత ఫస్ట్ మనకు ఆరోహణ అంటే ఏంది, అవరోహణ అంటే ఏంటి, మినిమం నాలెడ్జ్ అయితే దాని గురించి ఉండాలి. దానికోసం వెరీ బేసిక్ని ఇందులో 6th class first లెసన్లో అయితే మనకు తెలియజేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అంచనా వేయడం. అంచనా వేయడము అంటే ఇక్కడ కొన్ని పదాలు వస్తుంటాయి. సుమారు, దాదాపు, రమారమి అనే కొన్ని పదాలు ఏవైతే ఉంటాయో ఇవి మనకు వచ్చినప్పుడు దానికి దగ్గరగా ఉన్న నెంబర్ని మనం రాయాల్సి ఉంటుందని చెప్పేసి అయితే గుర్తుంచుకోండి. అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు 9కి సుమారుగా ఒక నెంబర్ని దగ్గరగా ఉన్న నెంబర్ ఏది రాయాలి అని అనుకుంటే దానికి 10 అని రాసుకోవచ్చు మనం. ఎందుకంటే 10 రౌండ్ ఫిగర్ ఏదైతే ఉంటుందో దానికి చాలా దగ్గరగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు 8.9 ఉంది, దీన్ని సుమారుగా అంచనా వేసి రాసేటప్పుడు ఏమనొచ్చు, 9 అని చెప్పవచ్చు. ఈ విధంగా మనం నెంబర్స్ని అంచనా వేయడము జరుగుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ వచ్చేసి మనకు విస్తరణ రూపం గురించి ఇవ్వడం జరిగింది. విస్తరణ రూపం మనం ఆల్రెడీ ఎక్కడ చర్చించుకున్నాము అంటే 3వ క్లాస్లోను, 4వ క్లాస్లోను, 5వ క్లాస్లో 3 తరగతుల్లో కూడా మనకు విస్తరణ రూపం గురించి ఇవ్వడం జరిగింది. ఇది మళ్ళీ ఇక్కడ అవసరం లేదు. ఎవరైతే ఆ క్లాసెస్ని చూడలేదో ఒక్కసారి చూసేసి రండి, మీకు తెలుస్తుంది. నెక్స్ట్ మనకు హిందూ అరబ్ సంఖ్యామానంలో మనం నెంబర్స్ని ఏ విధంగా పలుకుతామని చెప్పేసి అయితే ఇందులో ఇచ్చాడనమాట. మనకు మొట్టమొదటగా నెంబర్స్ని ఎలా చదువుతామంటే ఇక్కడ నుంచి ఇలా చదవడం జరుగుతుంది. ఇలా వచ్చేటప్పుడు మనకు మొట్టమొదటిగా వచ్చేది ఒకట్లు అంటాం, పదులు అంటాం, తర్వాత వందలు అంటాం, దీని తర్వాత వేలు, 10,000, తర్వాత లక్ష, 10 లక్షలు, దీనికి ముందుగా కోట్లు, 10 కోట్లు, 100 కోట్లు. ఇది మనకు హిందూ అరబ్ సంఖ్యామానం అనేది ఈ విధంగా మనకు వస్తుందన్న. అయితే మనకు అంతర్జాతీయ సంఖ్యామానం అనేది దీనికి హిందూ అరబిక్ సంఖ్యామానం ఏదైతే ఉంటుందో దానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో మనకు లక్షలు తర్వాత కోట్లు అనే టర్మ్స్ అనేవి మనకు రావు. దాని బదులుగా ఏమొస్తాయి, ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒకట్లు వస్తుందండి, ఇది కామన్. నెక్స్ట్ పదులు ఉంటుంది, పదులు. దీని తర్వాత వందలు ఉంటుంది, ఇక్కడ వేలు ఉంటుంది, 10,000 ఉంటుంది. అయితే 10,000 తర్వాత మనకు హిందూ అరబిక్ సంఖ్యామానంలో అయితే లక్ష ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం ఏముంటుంది అంటే 100,000 ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 100,000 తర్వాత మనకు 10 lakhs, ఇక్కడ లక్ష బదులు 100,000 వచ్చింది, అంటే 100,000 అంటాం ఇంగ్లీష్లో మనము దాన్ని. తర్వాత మనకి ఏమొస్తుందంటే మిలియన్స్ వస్తాయన్నమాట, మిలియన్. సేమ్ ఇది 10 మిలియన్స్ అంటాం, మళ్ళీ 10 మిలియన్లు. తర్వాత 100 మిలియన్లు ఉంటుంది, 100 మిలియన్లు ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ కోటి లేదు, 10 కోట్లు లేదు, డైరెక్ట్గా మనకు 100 మిలియన్లు వచ్చేసింది, తర్వాత 10 మిలియన్లు వచ్చింది. దాని తర్వాత 100 కోట్లకు మనం ఏమంటాము అంటే బిలియన్స్ అంటాము, బిలియన్లు. సో ఈ విధంగా అంతర్జాతీయ సంఖ్యామానం అనేది మనకు వస్తుందండి. సో నెంబర్స్ని మనం రాసేటప్పుడు ఏ విధంగా చదువుతాం? ఫర్ ఎగ్జాంపుల్ 1, జస్ట్ సెకండ్, ఎస్, 1 2 3 7 2 6 ఇది ఒక నెంబర్ ఉంది అనుకుందాం. అదే మనము హిందూ అరబిక్ సంఖ్యామానంలో చదివేటప్పుడేమో 1,23,766 అని చదవడం జరుగుతుంది. అయితే దీనిని మనం ఆంగ్ల సంఖ్యామానంలో చదివేటప్పుడు ఆ విధంగా మనం చదవడానికి లేదండి. ఎలా చదువుతాము? లక్ష ప్లేస్లో మనకేముందో చూడండి, 100,000 ఉంటుంది, అంటే 100,000. ఇందులో 100,000లో మనకు 23 ఉంది కదా, 123,726. ఈ విధంగా మనం చదవాల్సి ఉంటుందన్నమాట ఆంగ్ల సంఖ్యామానంలో అయితే. ఇంకొకటి ఇంపార్టెంట్ వచ్చేసి మనకి దీని తర్వాత విరామ చిహ్నాలు అనేవి ఉంటాయి. విరామ చిహ్నాలు అంటే కామాస్ పెడతాం మనం రాసేటప్పుడు. 1,23,726 మనకు ఫస్ట్ కామా ఎక్కడ పెడతామండి? వందల ప్లేస్ అయిపోయిన తర్వాత ఒక కామా పెడతాం హిందూ అరబిక్ సంఖ్యామానంలో. నెక్స్ట్ వచ్చేసి రెండవ కామా లక్ష 10,000 తర్వాత పెడతాం, అంటే లక్షకు పక్కన పెడతాం. మూడవ కామా వచ్చేసి మనకు లక్ష అయిపోయిన తర్వాత 10 లక్షలు వస్తుంది. ఆ 10 లక్షల తర్వాత ఇక్కడ కోటి ఎక్కడైతే వస్తుందో దాని పక్కన ఇంకొక కామా పెట్టడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనం హిందూ అరబిక్ సంఖ్యామానంలో నెంబర్స్ని రాసేటప్పుడు విరామ చిహ్నాలను ఈ విధంగా వాడతాం. అయితే మరి ఆంగ్ల సంఖ్యామానంలో ఇదే నెంబర్ ఉంది, 21 23 726 అనే నెంబర్ ఉంది అనుకున్నాం. ఇక్కడ కామా ఉండదు కదా. అయితే ఇక్కడ కామాని ఏ విధంగా ఉంచాలి అంటే ప్రతి 3 స్థానాలకు మనం కామాని ఉంచాల్సి ఉంటుంది. ఇక్కడ 3 స్థానాలు అయిపోయాయి కాబట్టి ఇక్కడ ఒక కామా, ఇక్కడ 3 స్థానాలు అయిపోయాయి కాబట్టి ఇక్కడ ఒక కామా. ఈ విధంగా మనం అంతర్జాతీయ సంఖ్యామానంలో చదివేటప్పుడు నెంబర్స్ని రాసేటప్పుడు కామాలు ఏ విధంగా రాయాలి, చదివేటప్పుడు ఏ విధంగా చదవాలి అని చెప్పేసి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత మనకి ఇంపార్టెంట్ వచ్చేసి ప్రమాణాలు, వివిధ రకాల ప్రమాణాలు, దాని యొక్క కన్వర్షన్స్ అనేవి మనకి ఇందులో ఇవ్వడం జరిగిందండి. ఒక్కసారి మనం చూద్దాం. సో ప్రమాణాలు ఏమేమి ఉంటాయి ప్రమాణాలు అని చెప్పేసి అయితే చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకు పొడవును కొలిచే ప్రమాణాలు, నెక్స్ట్ బరువును కొలిచే ప్రమాణాలు, వీటి యొక్క కన్వర్షను, తర్వాత ద్రవాల పరిమాణాన్ని ఏ విధంగా కొలుస్తాం, దాని యొక్క కన్వర్షన్ ఏ విధంగా ఉంటుందో చూస్తాం. దాని తర్వాత కాలాలను ఏ విధంగా కొలుస్తాం, దాని యొక్క కన్వర్షన్. సో పొడవుకి మనకు మీటర్ ఫస్ట్ ఒక స్టాండర్డ్ ప్రమాణం వచ్చేసి మీటర్ అండి. నెక్స్ట్ కిలోగ్రామ్ బరువుకు వచ్చేసి కిలోగ్రాము, తర్వాత ద్రవాలకు లీటరు, అదేవిధంగా కాలానికి సెకండ్ మనం ప్రమాణాలుగా తీసుకుంటాం. అయితే ఇక్కడ ఒక సెంటీమీటర్ అనేది ఒక మనకి ఇవి కాకుండా ఈ మీటర్స్ ఇవి కాకుండా మనం కన్వర్షన్స్ చూసుకున్నాం, ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్స్ అని చెప్పేసి మనకు ప్రీవియస్ క్లాసెస్లో వచ్చాయి. అయితే ఇప్పుడు ఒక సెంటీమీటర్కి ఎన్ని మిల్లీమీటర్లు ఉంటుంది, ఇది మనకు ఇంపార్టెంట్. ఇక్కడ ఒక సెంటీమీటర్కి వచ్చేసి 10 మిల్లీమీటర్లు అవుతుంది. నెక్స్ట్ ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు అవుతుంది అంటే ఒక మీటర్కి వచ్చేసి 100 సెంటీమీటర్లు అవుతుందండి, 100 సెంటీమీటర్స్. దీన్ని ఒకసారి మనం మంచిగా రాసుకుందాం, జస్ట్ సెకండ్. ఒక సెంటీమీటరు is equal to ఎన్ని మిల్లీమీటర్లు, 10 మిల్లీమీటర్స్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు, 100 సెంటీమీటర్స్. అయితే దీని తర్వాత సెంటీమీటర్ ఫస్ట్ మనకు మిల్లీమీటర్, దాని తర్వాత సెంటీమీటర్, దాని తర్వాత మీటర్ వస్తుంది, దాని తర్వాత మనకు కిలోమీటర్ వస్తుంది. 1 kilometre is equal to 1000 meters. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి, రైట్. ఇది అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ గ్రాములు, బరువుల్లోకి సంబంధించిన ఏవైతే ఉంటాయో వాటిని మనం కన్వర్షన్ చేసేటప్పుడు ఏ విధంగా రాస్తాం. First 1 kg is equal to 1000 grams అంటాం. నెక్స్ట్ వచ్చేసి ద్రవాల పరిమాణాన్ని కొలిసేటప్పుడు ఏ విధంగా రాస్తాం, 1 కిలో లీటర్, కిలో లీటర్ దీన్ని మనం 1000 లీటర్లు అని అంటాము. 1 కిలో లీటర్కి 1000 లీటర్లు అవుతుంది. సో ఇది ప్రమాణాలు, వాటికి సంబంధించిన conversions. 1 centimetre is equal to 10 millimetres, 1 metre is equal to 100 centimetres, 1 kilometre is equal to 1000 metres. Next 1 kilogram is equal to 1000 grams అంటాం. 1 kilolitre is equal to 1000 litres అవుతుంది. దీంతో మనకు ప్రమాణాలకు సంబంధించిన కాన్సెప్ట్ అయిపోయింది. నెక్స్ట్ మనకు శ్రీనివాస రామానుజన్ గురించి ఇవ్వడం జరిగిందండి టెక్స్ట్ బుక్లో. అంటే ఈ లెసన్లో ఏదైతే ఫస్ట్ లెసన్ ఉందో దాంట్లో మనకు శ్రీనివాస రామానుజన్ గురించి ఇవ్వడం జరిగింది. ఈయనకు కాలం వచ్చేసి 1887 to 1920, 1887 to 1920 గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈయన fellow of Royal Society, fellow of Royal Society England వాళ్ళది ఏదైతే ఉంటుందో దీనికి ఎంపికైన తొలి భారతీయుడు అని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రామానుజన్ నెంబర్ అంటాం, రామానుజన్ సంఖ్య అంటాం. ఇది మనకి ఏంటి ఆ సంఖ్య అంటే 1729. దీనికి ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈయన పుట్టినరోజు డిసెంబర్ 22ను, ఈయన పుట్టినరోజు ఏదైతే ఉంటుందో డిసెంబర్ 22ను ఆ రోజును ఏ విధంగా జరుపుకుంటారు అంటే గణిత దినోత్సవంగా జరుపుకుంటారు, గణిత దినోత్సవంగా జరుపుకుంటారు. నెక్స్ట్ ఈయన జ్ఞాపకార్థం 2011లో భారత ప్రభుత్వము పోస్టల్ స్టాంపును రిలీజ్ చేయడం జరిగింది. పోస్టల్ స్టాంపును రిలీజ్ చేశారు ఎప్పుడంటే 2011లో. తర్వాత 2012ని గణిత సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. 2012ని గణిత సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. అయితే ఎవ్రీ ఇయర్ ఇదేమో డిసెంబర్ 22ని ఎవ్రీ ఇయర్ మనం జరుపుకుంటాం దీన్ని. ఇది వచ్చేసి మనకు గణిత దినోత్సవం అంటారు, ఇది గణిత సంవత్సరం అండి. సో ఇది ఓవరాల్గా మనకు 6th క్లాస్లో ఏదైతే ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయో వాటన్నింటిని గురించి మొట్టమొదటిగా ఫస్ట్ లెసన్లో ఏదైతే టాపిక్స్ ఉన్నాయో వాటన్నింటిని గురించి డీటెయిల్గా డిస్కషన్ అయితే చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఈ ఒక్క క్లాస్లోనే కొంచెం ఈజీగా ఉంటాయి. నెక్స్ట్ పూర్ణాంకాలు అనే టాపిక్ మనకు వస్తుంది, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనకు చాలా పెద్ద టాపిక్. సో అక్కడ నుంచి మనం డీటెయిల్గా ఇంకా చెప్పుకుందాం. సో ఎవరైతే ఇప్పటివరకు వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ యొక్క Logical Mind Education app అనేది కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంచడం జరిగింది. సో దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు ఈ మ్యాథమెటిక్స్ అండ్ మిగిలిన సబ్జెక్ట్స్కి సంబంధించిన మెటీరియల్ PDF ఏదైతే ఉందో అది మీకు దొరుకుతుంది. ఒకసారి డెమో చూసి కావాలంటే తీసుకోవచ్చు. That's all friends. Thank you, thank you so much.